పంటలకు సకాలంలో నీరు అందితే బంగారం పండించవచ్చు. కానీ గోదావరి జిల్లాలోని పలు పంట కాలువల్లో పూడిక తీయకపోవడం ఇబ్బందిగా మారింది. వేసవిలో నీరు సరిగా పారకపోవడం, వర్షాకాలంలో కాలువలు పొర్లి పొలాల్ని ముంచెత్తడంతో విసిగిన అన్నదాతలు ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూడకుండా తామే కాలువల మరమ్మతులకు నడుం బిగించారు. సొంత డబ్బులతో పూడిక తీయించుకుంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
పంట కాలువలు బాగుంటే రైతులు ఎంత సంతోషంగా ఉంటారో, అవి పూడిపోతే అంతే నిరాశలో కూరుకుపోతారు. ఏటా వేసవిలో పంట కాలువలు, డ్రైన్లలో పూడిక తీసి వర్షాకాలం నాటికి కాలువల్ని సిద్ధం చేయాల్సిన బాధ్యత నీటిపారుదల శాఖ అధికారులదే. అయితే కొన్నేళ్లుగా కాలువల్ని బాగు చేసిన నాథుడే లేడు. కాలువల్లో పూడిక తీసి పాతికేళ్లైంది. పిచ్చి మొక్కలు, చెత్తా చెదారాలతో కాలువలు నిండిపోయాయి. వాటిని బాగు చేయించమని రైతులు తిరగని ఆఫీసు లేదు, కలవని నేత లేరు. చివరకు విసుగు చెందిన రైతులే తలా కాస్తా డబ్బులు వేసుకుని సొంతంగా పనులు చేయించుకుంటున్నారు.
ఈ కాలువలు తవ్వి సుమారుగా పాతి సంవత్సరాల పైన అవుతుందండి. అప్పటి నుంచి ఇప్పటికి గంపడి మట్టి తీసిన వాళ్ళు ఎవరో లేరండి. ఏడు ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. చాడపల్లి నుంచి కొల్లేటిలోకి ఏడు ఎనిమిది కిలోమీటర్లు అవుతున్నామండి. మీరు ఇది కూడా రైతులు మేము వ్యవసాయ రైతులు కొద్దిగా చేసుకుంటున్నాం. కింద చేపల చెట్టు రైతులు ఉన్నారండి, మాకు తెలిసిన వాళ్ళు. పరిచయం మీద ఏదో తలకు ఐదు వేలు పదివేలు మండలు ఇస్తా ఉన్నారండి. పోయిన మొలకల్లో కూడా ఎనభై ఐదు వేలు పెట్టి మేము సొంతంగా మా రైతులు తలకు ఒక ఐదు వందలు తవ్వాం సార్. ఎర్ర పైసలు ఎవడో ఇవ్వలేదండి. కలవట్లు కూడా పూడిపోయి ఈ ఇబ్బంది చాలా ఉన్నాయండి. తూలు పెట్టేసి.
మా గ్రామానికి వచ్చిన కాలువలో పూడిక తీయకపోవటం వలన సుమారుగా ఒక అరవై నుంచి డెబ్బై ఎకరాల భూమి, దాంట్లో పల్ల భూమి ఉన్నది ముప్పై ఐదు ఎకరాలు నలభై ఎకరాలు ప్రతి వర్షాకాలం సాగు చేసినప్పుడు కంప్లీట్గా పూర్తిగా మునిగిపోయి ప్రతి సంవత్సరం పంట నష్టం అవ్వటం, గవర్నమెంట్కి ఎక్స్ట్రా బడ్డీని పడుతుంది. ఈ పొలాలు పూడిక తీయటం వలన మురుగు మురుగునీళ్ళు కానీ త్రాగునీరుకి కానీ చెరువులకు మాకు త్రాగు వాటర్ కూడా ఈ కాలువలో ఉంటే మాకు వెళ్ళాలి. ఎంత ఖర్చు అయితే అంత గవర్నమెంట్ భరిస్తే చాలా బాగుంటుందండి.
సాగు తాగునీటి కాలువల్ని సొంతంగా బాగు చేసుకోవడం రైతులకు తలకు మించిన భారమే అయినా అలాగే వదిలేయడం వల్ల సాగు సమస్యల్లో పడుతోంది. అందుకే ఏలూరు జిల్లాలో మూడు గ్రామాల రైతులు, చేపల చెరువుల యజమానులు డబ్బులు పోగేసి సుమారు ఏడు కిలోమీటర్ల మేర పంట కాలువల మరమ్మత్తు పనులు చేపట్టారు.
ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఈ కాలువల పూడిక తీసి ఎవరు కూడా పట్టించుకోకపోతే ఇక్కడ కేడీపురం అటు చాడపురం గ్రామస్తులు అయ్యుండి ఈ దగ్గరుండి కూడా ఇరువైపులు కూడా కాలువలకే తీస్తున్నారు. అలాగే ఈ చేలు ఉన్నాయి, మొన్న సడ్డు వచ్చింది అప్పుడు కూడా మునిగిపోయినాయి, అప్పుడు కూడా ఒకసారి తీయించారు. కంప గింప పట్టేసి కాలువ చాలా చండాలంగా ఉంది.
ఇక్కడ డ్యామ్ తీస్తే మరో మూడు రోజులు వచ్చేది, కొట్టుకు చచ్చిపోయాడు. అలాంటిది వాళ్ళు శుభ్రంగా కాలువ తీస్తే డ్యామ్ తీస్తే ఊరు తిమ్మరగూడెం వచ్చేస్తాయి. అందుకని శుభ్రంగా చేర్చుకున్నాం దగ్గరుండి. రెండు వందలు ఎకరం ఉంటుందండి. ఆవి ఎండిపోయినండి, పొట్ల మీద ఎండిపోయినాయి, చాలా ఇబ్బంది పడిపోయింది రైతులు. కాలువ తెలదు కదండి వాళ్ళకి, కాలువ తెలిస్తే తెలిసిపోయి ఏ కాలువ ఎక్కడ ఉందో తెలిసేది. ఎవరికి వెళ్తాం వస్తాం వెళ్తాం వస్తాం, కాలువ ఏంటంటే వస్తున్నాయి అంటారు నీరు. ఎక్కడి నుంచి వస్తే కాలువ పడిపోతే.
వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లు పంట కాలువల వ్యవస్థను పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వమైనా పంట కాలువల నిర్వహణపై దృష్టి పెట్టాలని రైతులు కోరుతున్నారు.